ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. మీరు సర్వ జనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనకను. ఎందుకంట? ఆయన మిమ్మల్ని ప్రేమించువాడు గనక. మీరు లెక్కకు ఎక్కువ మంది అని కాదు, మీరు సెలబ్రిటీస్ అని కాదు, ఈ భూమండలం మీద మీలాంటి వారు లేరని కాదు. ఒకటే ఒకటి కారణం, ఆయన మిమ్మల్ని ప్రేమించాడు గనక. రెండవదిగా తన పితరులతో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఆయన చేసిన నిబంధన ఆయన జ్ఞాపకము చేసుకుంటున్నాడు గనక ఐగుప్తు బానిసత్వంలో నుండి, ఆ పాప గృహములో నుండి, ఆ ఫరో చేతిలో నుండి నేను వారిని విడిపించాను. హల్లెలూయా. ఈరోజు బిడ్డ, నీ కుటుంబంలో నీకన్నా గనులైన వారు లేరా? నీ కుటుంబంలో నీకన్నా మంచి స్టేటస్లో ఉన్నవారు లేరా? నీ కుటుంబంలో నీకన్నా అందముగా ఉన్నవారు లేరా? నీకన్నా పలుకుబడి ఉన్నవారు లేరా? వారికన్నా నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడో తెలుసా? ఆయన నిన్ను ఎక్కువగా ప్రేమించాడు. హల్లెలూయా. ఆయన ప్రేమ నీపై కుమ్మరించాడు. ఆయన నువ్వు లెక్కకు గొప్ప జనమని కాదు, విస్తార జనమని కాదు, ఆయన ప్రేమ నీ పట్ల కనపరిచాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ప్రతి ఆశీర్వాదము, నాకేం ఆశీర్వాదం అండి, క్షణం ఒక యుగంలా బ్రతుకుతున్నానంటే లేదు బిడ్డ, నీ శ్రమలో కూడా నువ్వు నిలబడుతున్నావంటే అది ఆశీర్వాదమే. లోకానికి అర్థమవుదా ఆశీర్వాదము? వారికి ఏంటండి బ్రతుకంతా కష్టాలే, కానీ ఒక విశ్వాసి చూడగలడు ఈ పోరాటంలో దేవుడు ఎలా నిలవబెడుతున్నాడో. హల్లెలూయా. నేను ఖచ్చితంగా నమ్ముతా, శ్రమలో ఉన్న వారికి అర్థమవుతుంది దేవుని యొక్క బలము. ఆమేన్. అనుకుంటాం కదా, ఎలా దాటేనోనండి, ఈ గండం ఎలా గట్టెక్కేనోనండి. నీ దేవుడు నీకు బలమై ఉన్నాడు గనక నువ్వు లెక్కకు తక్కువ వానివైనా, నీ స్థితిగతులు చిన్నవైనా, నీ సంఖ్య కొద్దిగా ఉన్నా, నీ శాలరీ నెలకు పదివేలే అయినా, నీకింటికొచ్చేది కొంచెమైనా, నీ అప్పుల బాధ కొండంతున్నా, ఆయన నిన్ను ప్రేమించాడు గనక నిన్ను నడిపించి కనాను దేశంలో చేర్చగలడు ఆయన. హల్లెలూయా. వారందరికంటే నిన్ను గొప్పగా ఎంచుతున్నాడు ఆయన. వారందరికంటే నువ్వు శ్రేష్టమైన వాడవు, శ్రేష్టమైన దానవు. ఆయన నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను ప్రేమించి నిన్ను విస్తరింపజేయాలని ఆయన ఆశపడుతున్నాడు గనక ఈ సాయంకాల సమయమందు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆమేన్. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు బిడ్డ. ఎంతగా అంటే నీ కుటుంబంలో ఇంకా ఎంతో మంది ఉండగా చూడండి, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచాడు.